ఈరోజు శత్రుమిత్ర మార్గదర్శకులు అనే శీర్షిక ద్వారా మనం గొప్ప విషయాన్ని తెలుసుకుందాం. ఒక మహాముని తపస్సిద్ధితో సాధించుకున్నటువంటి అక్షయ పుణ్యాన్ని ఆ ఫలంగా వస్తుంటే అనుభవిద్దాం, స్వీకరిద్దాం అనే అత్యాశతో కాకుండా ఆ లోకాలన్నీ నేను సాధించుకుంటాను, నాకు నివాసయోగ్యమైన ప్రదేశమేది, ఈ అరణ్యంలో సూచించండి చాలు అనేటువంటి మహోదాత్త నిర్వికార పాత్ర శ్రీరాముడిది. ఈ అరణ్యంలో మందాకిని ప్రవాహానికి ఎదురుగా, అంటే ఈయన ఆశ్రమం నుంచి పశ్చిమాభిముఖంగా వెళ్ళు, అక్కడ సుతీష్ణుడు అనేటువంటి మహా తపస్వి ఉన్నాడు. ఆయన నీకు నివాసయోగ్యమైన ప్రదేశాన్ని సూచిస్తాడు అని శరభంగుడు మార్గదర్శనం చేశాడు శ్రీరాముడికి. నీవు మరీ కాసేపు ఉండు నాయన రామ, పాము కుబుసాన్ని వదిలినట్లు నేను నా ఈ జీర్ణదేహాన్ని వదిలి నీ సాన్నిధ్యంలోనే నా ఆర్జిత పుణ్యలోకాలకు వెళ్ళిపోతాను అన్నాడు శరభంగ మహాముని. సీతారామ లక్ష్మణులు చూస్తుండగానే ఆ మహా తపస్వి అగ్నిహోత్రాన్ని జ్వలింపజేసి అందులోకి చొచ్చుకుని వెళ్ళిపోయాడు. తపోవాహినితో ఆసరికి కాష్టంలా మారి ఉన్న ఆయన దేహం, అంటే ఈ తపస్సు అనేటువంటి అగ్నిలో తప్పించిపోయి ఉన్నాడు కదా, అప్పటికి ఒక కాష్టంలాగా తయారైంది ఆయన దేహం. అటువంటి దేహం క్షణంలో దగ్ధమైపోయింది. దగ్ధమైపోయి దివ్య తేజోపుంజం వంటి దివ్య కాంతులతో, నవయవ్వన రూపంతో, దివ్య రూపంతో ఆ మహర్షి ఆత్మ ఆ అగ్ని సంచయం నుంచి ఊర్ధ్వలోకాలకు వెళ్ళటం సీతారామ లక్ష్మణులు విప్పారిత నేత్రాలతో ప్రత్యక్షంగా చూశారు. తమ నిస్వార్థ తపస్సుతో జితేంద్రియత్వం సాధించుకున్న శరభంగుని లాంటి తపోధనులు అనాయాస మరణాన్ని ఎలా కరతలామలకం చేసుకుంటారో, మానవునిగా జన్మించిన శ్రీమన్నారాయణుడైన శ్రీరాముని ఎలా గుర్తించి చివరి క్షణాల్లో ఆ మూర్తిపై ఎలా మనస్సు లగ్నం చేయగలరో మనకి దీని ద్వారా ప్రత్యక్షంగా తెలియజేశారు. మరి ఆదికవి శరభంగుని పాత్ర ద్వారా శ్రీరాముడు తాపసాశ్రమ మండలంలోకి వెళ్ళి వారి దీవెనలు అందుకున్నాడు. వారందరూ కూడా శ్రీరాముని, సీతను, లక్ష్మణుని బహువిధాల సమ్మానించారు. వాళ్ళకి రాక్షస బాధ తొలగించటానికి కోసమే శ్రీరాముడు ఒక్కొక్క మహర్షి ఆశ్రమంలో 2 సార్లు నివసిస్తూ 10 సంవత్సరాల కాలం గడిపేశాడు. మళ్ళీ సుతీక్ష్ణుడి ఆశ్రమానికి వచ్చి అక్కడ కొంతకాలం ఉండి ఆయన వద్ద సెలవు తీసుకుని అగస్త్య ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళాడు. మహాతపస్శాలి వాతాపి ఇల్వలుడనే రాక్షసుని ఉపాయంతో తన తపశ్శక్తితో జీర్ణం చేసుకున్నటువంటి వాడు, వింధ్య పర్వత గర్వం అణచినటువంటి వాడు అయిన అగస్త్య మహాముని ఆశీర్వదించాడు. సీతారామ లక్ష్మణుల కోరిక మేరకు పవిత్ర గోదావరి తీరాన గల పంచవటి అనే రమణీయ ప్రదేశం వాళ్ళకి శేషవనవాస జీవితానికి యోగ్యమైందిగా సూచించారు. అక్కడికి చేరదగిన దారి గురించి కూడా వివరంగా చెప్తాడు. శ్రీరాముడు కోరినది కూడా అదే. తండ్రి ఆజ్ఞ మేరకు 14 సంవత్సరాల వనవాస కాలంలో ఎక్కువ భాగం ముని ఆశ్రమాల్లో గడిచిపోయింది. ఈ చివరి సుమారు 1.5 సంవత్సరాల కాలం తాను తన భార్య తమ్ముడితో తనదైన ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని ఏకాంతంగా ఏకాగ్రంగా ఉండదలిచాడు అంటూ చెబుతాడు అగస్త్య మహామునికి. అగస్త్య మహాముని కూడా అందుకు సంతోషించి అందుకు అనువైన ప్రదేశం పంచవటిగా సూచించారు. అక్కడ ఉంటూనే తాపసుల రక్షణ చేయవచ్చని కూడా సూచించారు. సీతారామ లక్ష్మణులు పంచవటికి బయలుదేరారు. పైన ఉదాహరించిన మునిశ్రేష్ఠులు విరాధుడు, శరభంగుడు, సుతీక్ష్ణుడు, అగస్త్యుడు, ఆశ్రమం ఇచ్చిన ముని పొంగవులు అంతా శ్రీరామునికి మార్గదర్శకులు. అంటే శ్రీరామునికి మార్గాన్ని సూచించినటువంటి వాళ్ళు. అంటే రావణ సంహారానికి ఆ పురుషోత్తముని అభిముఖంగా నడిపించిన వాళ్ళు అని అర్థం, ప్రేరేపించిన వాళ్ళు. ఈ కాలపు కొందరు పెడతోవ పట్టించే గైడ్స్ లాగా కాకుండా, పెడతోవ పట్టించే వాళ్ళుగా కాకుండా ఒక మహత్తర ప్రణాళికకు తమ వంతు సహకారం తను సంతోషంగా అందించినటువంటి వాళ్ళు ఆ మునులు. ప్రతి చిన్న పాత్ర ఆది కవి సృష్టిలో చిరంజీవత్వాన్ని పొందినవే. ఇది మనకి అంటే పరమాత్మకు శ్రీరాముడు వనవాసం చేశాడు అంటే ఊరికే ఆ కాలం గడపలేదు. రాక్షసుల్ని సంహరిస్తున్నాడు, మునులందరినీ వాళ్ళ యజ్ఞయాగాల్ని రక్షిస్తున్నాడు, వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళని రక్షిస్తూ మళ్ళీ వాళ్ళ మార్గం వాళ్ళు సూచించినటువంటి మార్గంలో నడుస్తూ వెళ్తున్నాడనమాట. ఆ విధంగా నడుస్తూ చివరి కాలంలో మేము ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ఉంటాము, మరి ఎక్కడ ప్రదేశం ఏంటో చెప్పమంటే చెప్పి పంపించారు. మీరు అక్కడ ఉన్నా కూడా తాపసుల్ని రక్షించవచ్చు అని చెప్పి వాళ్ళు సంతోషంగా చెప్పారు. ఇవన్నీ మరి పరమాత్మ ప్రణాళికలోని భాగాలే. ఇవన్నీ కూడా దేనికంటే రావణాసుర సంహారానికి తగినటువంటి సూచనలే అని అర్థం చేసుకోవాలి మనం. సర్వం శ్రీ రామచంద్రార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.